లే
ఏం మామా
ఏ ఫస్ట్ లే బాయ్, ఫస్ట్ నా లెక్క కడతావా లేదారా నువ్వు?
ఏం మామా ఏమైంది? ఏంటి కట్లాడుతాడు?
ఏం అరుస్తావా నీ మీద వాడు మొత్తుకుంటావారా? నేను చేసే పని నువ్వు ఫస్ట్ నా లెక్క కట్టు, లేదా నా కోడన్నా నాకు తెచ్చి.
ఎట్లా మామ నీతో చేసేది? ఎంత చెప్పినా కూడా వినవే నువ్వు.
ఏందిరా ఇనేది నువ్వు చేసిన పని ఏందిరా నువ్వు? నేను వద్దురా అని మొత్తుకుండా అయినా వింటానావా నువ్వు? తీసబోతివే. నా కోడన్నా తెచ్చి నా లెక్కన్నా కట్టు, లేదంటే మర్యాద ఉండదు చెప్తాండా.
అయ్యయ్యా
ఏంటి కట్లాడుతున్నారు ఇల్లు? ఏంటికో కొట్లాడుతుండారే, ఎట్లా బాగా చేసేది వీళ్ళతోను? నో నో ఏంటి కట్లాడుతాడు?
చూడన్నా, ఎంత చెప్పినా అర్థమే చేసుకోలే, ఊరికి అర్థాడు వచ్చాడా.
ఏందిరా అర్థం చేసుకునేది నువ్వన్నా చెప్పురా.
అది ఏం జరిగింది, ఏం కథ, ఎలా కొట్లాడుతుండారు?
డే వీడు చేసిండే పనికి కొట్లాడేది కాదు, ఇరసలు ఈయనకి కొంకిల్లేకి.
ఇరుతావు ఇరుతావు.
ఏరా ఏమే?
కాదు అవన్నీ పక్కన పెట్టి కూర్చోండి మాట్లాడదాం. ఎలా అట్లాడుతున్నారు ఇప్పుడు చెప్పండి, ఏం జరిగింది, ఏం చేసినారు అప్పయ్య నువ్వు?
చూడన్నా, ఎంత చెప్పినా నాదే తప్పని అర్థాడు. అయ్యాళ్ళు ఇంక చెప్పి చెప్పి తలకాయ వస్తుంది నాకు.
నా ఏం చేసినాడు చెప్పన్నా వాడు?
ఏం లేదురా, మా ఇంటితో శానా ఉండే కదా కోళ్ళు.
ఉండాయి, ఏం కోళ్ళు ఎత్తపోయినాడా?
వీడు ఓ రోజు ఇంటితో కూర్చోంట్రా వచ్చా, నాకు ఒక కోడి ఇన్నా అనే.
చూన్నా కోడి గాల సరిపోవాలి కానీ చెప్పి అడిగే పోయినానా?
వచ్చినారా కోడి కావాలన్నా సరిబాలికి అన్నాడు. వద్దురా మా ఇంటితో స్థలం శానా ఉంది, నేను ఎవరికి సరిబాలికి ఈను అన్నా. అయినా నిలపలే, వారం నుంచి తిరుగుతానే ఉన్నాడు. నాకు ఎట్లన్నా కాని కోడి, నాకు ఎట్లన్నా కాని కోడి అన్నా అని గుట్ల పెట్ట ఒకటి సంపుతానాడు వేసి.
అంతగా అడిగినప్పుడు ఇయ్యచ్చు కదన్నా నువ్వు కానీ.
ఇంకా వాని బాధ తట్టుకోలేక మంచి గుడ్ల పెట్ట ఒకటి పట్టించిన, తీసపోయినాడు. వీడు ఏం చేసినాడో చెప్పితే ఇప్పుడు నువ్వే నరుకుతావు వీన్ని.
నేనేం చేసినా మామ, నువ్వు పందాపులు నన్నే అంటావు అంతాను.
ఇంకా నిన్నానికి ఎవరున్నా మా తాత నల్లారా?
ఏ ఊరికా నువ్వు అంతాను.
లేకపోతే లే ఇచ్చేటప్పుడే చెప్పినారా, వ్యాధులు, అడవి పిల్లులు, పిల్లులు, ఊర్లో పిల్లులు, దొంగలు ఇవన్నీ ఉంటాయి, చూసుకోరా మడసంగా, మడసంగా సాక్కొని మడసంగా తెచ్చి గుడ్లు పిల్లలు పెట్ట కరెక్ట్ తెచ్చి అని చెప్పినా.
ఇదంతా కథ పక్కన నేను ఏం జరిగిందో చెప్పండి.
ఏం లేదు, నా కోడి చచ్చిపోయింది, నేనేం చేస్తా చచ్చిపోయేదానికి?
ఎట్లా చచ్చిపోయింది అది?
ఏమో తెలియదు నా, నాకేం బట్టి ఎట్లా చచ్చిపోయింది
చూత్తివేరా ఏమో తెలదంట.
కాదన్న చచ్చిపోయిన దానికి వాడేం చేస్తాడన్న పాపం.
హే నువ్వు కూడా అట్లే మాట్లాడతావు. చచ్చిపోయింది కరెక్టేరా, నేను చచ్చిపోయింది. వాడు ఏం చేయాలా, కోడి చచ్చిపోయింది అన్నా అని తెచ్చి చూపిల్లా. వాడు ఏం చేసినాడు తెలుసునా?
ఏ చూపిలేదా కోడి?
చూపించి నన్ను.
చూపించినాడంట కదన్నా.
ఏ నువ్వు మాట్లాడద్దు చూపించినా అంటే నువ్వు మర్యాద ఉండదు చెప్తాండా. ఏంది చూపించినారు రా ఈడు, నాకు సుక్కలు చూపించినాడు ఈడు.
కాదన్నా, కోడి తెచ్చి చూపించిన ఇంకేం చేయాలన్నా?
ఇంకేం చూపించినాడంట కదన్నా.
ఏంది చూపించినారా వాడు? ఏం చేసినాడు తెలుసునా? కోడి చచ్చిపోయింటే దాన్ని తుప్పు బీకి బాగా నీళ్లు కాబట్టి తుప్పు బీకేసి దాన్ని సగానికి కొట్టి రెండు కేజీలు ఉంటుంది కోడి, తక్కిట్లే వేసుకొని వచ్చినారా తూకమీడు.
ఏరా అట్లేంటికి చేసినావు?
నా అట్లేంటి చేసినానంటే సరిపాలి కోడి తీసుకోండి, కేజీ ఆ పక్క కేజీ పక్క పెట్టి తీసిపోయినా ఇంకేం చేయాల్సిందే?
చూతివేరా?
అయ్ ఇంకేం చూస్తామయ్యా, ఏం నేనేం చేసినా?
లేదు నిన్న తీసపోయినారా కోడి, ఈ పొద్దు చచ్చిపోయిందని చెప్పి ఆ పక్క ఒక కేజీ ఈ పక్క ఒక కేజీ సరిబాలు కదా తీసపోయిండేది. గుడ్లు పిల్లలు ఏం పెట్టినా సరిబాలే కదా, శరీరార్థం కదా. ఇది కూడా శరీరార్థమైన తూకం వేసుకొని వచ్చినారా వీడు.
నా నువ్వే చెప్పునా, సరిపాలంటే శరీరత్వమే కదనా, అందుకే తూకం వేసుకొని పోయినా. నేనేం చేసినాను?
సోర్రా వీడు ఎట్లా మాట్లాడతాడు?
ఆ ఏంది మాట్లాడతావయ్యా?
ఏమన్నా న్యాయం ఇది? వీనికి మాట్లాడే అర్హత లేదులే నీకే. నిన్ను చూస్తే రేగుతుంది నాకే.
రేగుతుంది రేగుతుంది ఇంకేమి
వారం తిరిగినారా వెనకంటి కోడి కాళ్ళ కోడి కాళ్ళని, కోడి తుప్పు కూడా చూపిలేదు వీడు.
కాదురా, కోడి చచ్చిపోయిండేది తెచ్చి చూపిల్ల గాని తూకం వేసుకొని వస్తే ఎట్లా? అది పద్ధతి కాదు తప్పయ్యా నీకు.
ఎవరైతే ఏమిదో ఇప్పుడు కరెక్ట్ మాట్లాడినావు, వాడు తెచ్చి చూపిల్లా, నాకు చూపిలే, సుక్కలు చూపించినాడు అంతే. నువ్వే ఏందో ఒకటి మాట్లాడి పరిష్కారం చేయింతో నాకు.
ఏరా ఎట్లా చేద్దాము? ఆయపది కోడి పాపం సొమ్ము పోగొట్టుకున్నాడు, ఏదో ఒకటి చేయాలి కదా, చెప్పు ఎట్లా చేద్దాం?
చేసేది ఏందుందినా? అది చచ్చిపోయింది నేనేం చేస్తున్నా? నా నా నేనేం చేయనప్ప, నాకేం సంబంధమునా?
చూర్రా, నువ్వే ఏందో ఒకటి తెంచు, లేదంటే ఇంత నాకు ఇంకా నేను నరుకుతానేమో.
ఏం తెంచేది ఏంది?
ఏందిరా ఏంది నేను నాతో ఏం మాట్లాడతావు నువ్వు?
ఏ పాతావు లేదేమయ్యా,
ఏంది పోతావు లేదా? తిరిగినప్పుడు లేదా ఇంటి తాకి?
తిరిగినాము.
ఏంది తిరిగినావు? నీ చుట్టూరు ఇప్పుడు నేను తిరుగుతాండా? ఊరికే ఉండేదానికి నిన్ను ఎవరు రమ్మంటారా కోడికి? నగే చూర్రా వాడు, వాడికి సిగ్గుంది వానికి. ఈడే కోసుకుంటాడు నాకు తెలిసి సరిబాలని చెప్పి.
నువ్వంతా అతి చేయొద్దు అయ్యా, నిజంగా చచ్చిపోయింది అది.
మళ్ళీ లేకపోతే ఎట్లా చచ్చిపోతుందిరా సాయంత్రానికేను? బ్రహ్మాండంగా ఉన్నింది నా ఇంటితావా? కాదురా బాగుంది కోడి, అసలు ఈ వ్యాధులే లేవు మా ఇంటితావా. ఉన్నట్టుండి చచ్చిపోయిందంటే ఏమిరా?
నువ్వు ఊరుకోండి భయ్యా, వ్యాధి ఉండేది పట్టించినావు కానీ నువ్వంతా అతి చేయొద్దు.
బాగా గుడ్ల పెట్టరా అది, కోసుకొని వేసింటాడు ఈడే.
అవు నువ్వు కేజీ వేయలే పాపము, నేనే తిని సొమ్ము సోటనయ్యా నీదేను, నీకు ఇచ్చిందిలే కేజీ.
సరిబాలు కదా, సరిసాగం కదా. సొమ్ము ఎవరిదిరా? నీ సొమ్ముతో నాకు దిమ్మి పట్టిస్తాండవు. ఏయ్
అంత విచిత్రం చేస్తాడు అయ్యాలి నీకు. నా ఏం చేసేది ఏముందినా, ఆయప్ప నష్టపోకూడదు పాపము, నష్టపోయినాడు. ఇంకో కోడి ఇమ్మను, నీట్గా పెంచి నేను చేస్తానన్నా. ఏమమ్మా
నీకు కోడా? కోడి తుప్పు కూడా ఇనరా నీకు, కోడి ఈకలు కూడా ఇన్ నీకు, ఇంకా ఇమ్మంటావారా నువ్వు?
అవి పోయింది లేవయ్యా, అది పోతే మాని.
ఏంది పోయింది? ఇది పోతుంది సాయంత్రానికి.
చూడరా వాడు చూడు ఎట్లా నవ్వుతున్నాడు. ఇంకొక కోడి ఇల్లంట. ఏం నేను తిక్కనా కొడుకునారా ఇంకోటి ఇచ్చే దీనికి?
కాదయ్యా, ఏందో నష్టపోయినా పెంచిస్తానయ్యా.
అదన్నా తూకం వేసుకొని వచ్చినాడు. ఇది ఇచ్చినాను అనుకో దౌడింగా పిల్లి ఎత్తపోయింది అంటాడు వీడు.
కోడి ఈకలు ఇవన్నీ మా ఇంటితో దండిగా ఉన్నాయి, నీకే కలిసింది తెచ్చిస్తాను.
సూతివేరా ఇప్పుడు చచ్చిపోయిందే దాని వీడు. ఎంత తాస్కారం చూడు ఈయనకి. ఇంకా ఇమ్మంటావరా కోడి ఈయనకి?
ఏ ఏది రబ్బయ్యా నువ్వు మాట్లాడేది, అట్లా మాట్లాడొద్దు. ఇంకోసారి అంటే పట్టిన కోడి బాగా సాగుతాడంట్లే.
ఏందిరా సాకుతాడా? దాన్ని ముక్కలు కొట్టి లోపలికి నూకుతాడు వీడు.
నీదేడా నువ్వు కంటావయ్యా?
చూడరా నగేది
యో నువ్వు మాట్లాడే మాట నాకు వస్తానే లేవయ్యా.
బాగా ఉద్దర సొమ్ము వస్తుందా, బాగా సించుకో అంటాడు వీడు. బాగుండ్రా గుడ్ల పెట్టరా, కొవ్వు బలి ఉండే. ఎట్లా తినబుద్దారా నా సొమ్ము నీకు?
నువ్వు తినలేదు అందుకే కొవ్వు బాగుందంటండి.
ఏవు నా సొమ్మురా లే, నా కోడది నీదికి నెత్తకొచ్చినానా? ఎట్లా కోసుకోబుద్దారా సూర్రాయుడు సరిబాలని చెప్పి తూకం వేసుకొస్తారు ఎవరన్నా?
కాదు నాకు సరిపాలు తోక మేస రాకుండా మట్టే తినేస్తారనా? అయ్యి యో నీ న్యాయం ఉంది కాబట్టి నీకు తెచ్చిచ్చినానయ్యా.
నా కోడి నాకు తెచ్చిల్సింటివిరా,
ఇంకోటి చెప్తా నీకు చూపిస్తాను ఎట్లా పెంచుతాను.
ఏం చూపించేది? చూర్రా ఇంకోటి ఇల్లంట నీతా ఉంటే ఇయ్యి.
నాకంత భాగ్యం వద్దులే అన్నా. ఏ పద్ధతి కాదు, పద్ధతిగా మాట్లాడు, ఏందో ఒకటి చెయ్యి.
నా ఏందో ఒకటి అంటే ఏం చేయాలనా నువ్వు చెప్పునా?
ఏం చేయాలో చెప్పునా?
లే నాకు అంతో ఇంతో డబ్బులు ఇప్పి, ఇంకేందో ఒకటి అంటే అదే పరిష్కారము. కోడి ఎట్లా తెచ్చిలేడు లెక్కిప్పి.
ఏరా లెక్కంటి
సున్నా మామ ఈడు తనినా దమ్మిడి లేదు నా తావ. నువ్వంతా లెక్క కట్టిమంటే కాదు
కా దమ్మిడి లేదంటే నేను బొమ్మిడి కొట్టుకొని పోలారా?
మామ. ఇంకో కోడి దాన్ని బాగా పెంచి గుడ్లు కో పిల్లలు అన్నీ నీకే ఇస్తా. ఎందుకంటే ఒక కోడి నాతో చచ్చిపోయింది కాబట్టి. నాకైతే వద్దులేమో, అంతా నీకేను. నాకు ఇంకో కోడి పట్టి చాలు.
నా వాడడిగే దాంట్లో కూడా న్యాయం ఉంది. ఏంటివి వద్దంట వానికి, ఫ్రీగా ఇస్తాడంట పట్టి.
లే ఇవన్నీ వద్దు, ఏ నాకు లెక్కిమ్మను, నాకు కోడిచ్చేది వద్దు, ఇంకోటి వద్దు, ఈయన కథే వద్దు. ఇంక నాకు వీడు నా దగ్గరికే రాకూడదు, సొరసకూడదు. వీడు కోడి పోగొట్టినాడు, దానికి బదులుగా లెక్కిమ్మను. వీని కోడిచ్చేదే వద్దురా, నేను ఈను వీని నమ్మను. నా లెక్కి
నాతో ఏంది లేదు మామ లెక్కిచ్చేకి.
కా లెక్క లేదంటే నేనేం రా చేసేది?
అప్పయ్య లెక్కి ఏడవుతా అప్పు చేసి.
ఏందిరా అప్ప వీనికా? ఈయన మగం చూసి ఎవరు ఇస్తారు రప్పు? ఇచ్చిన సొమ్ము ఎవరికైనా ఇస్తా అంటే కదా అప్పంట. వీని తా ఉంటే ఇయ్యల్లా, వీనికి అప్పులు ఎవరు ఇయ్యరు. ఎవరికైనా ఇస్తా అంటే ఇప్పించుకునేవాడు ఇస్తారు.
ఏం ఎంత ఎగర కొట్టినా నీకు అంత అతి చేస్తాడు ఈ సగాల?
డే ఓ రూపాయి ఇప్పించిరా పోరే ఆడని పోయి నువ్వు ఎంత దగ్గర కొట్టినారంట.
మళ్ళీ లేకపోతే
మరి వాడు చెప్పినట్లు అప్పు చేసి తెచ్చి ఇప్ప, ఇలాంటి లెక్కుంటే ఈ నీతావా ఏమన్నా కానిలేరా, అప్పే కానీ తెచ్చి ఇమ్మను.
ఏ తర్వాతకి ఏం దాయిపుతా అనిపించుకుంటా, ఎవరితో ఎవరితో అప్పు చేసి తెచ్చి అక్కడ
నా ఎవరిని అడిగేకి లేదు కానీ నీ దగ్గరుంటే ఈయన నీకు మళ్ళా ఇస్తాను. నా మాట విన్నా.
ఈరా నీ దగ్గర ఉంటే ఈ, నాకు ఎట్లా లెక్క కావాలంతే, ఏమన్నా చేసుకో. వానితోనే ఇప్పించుకొని ఇప్పిప్ప.
అట్లా వచ్చి ఇట్లా వచ్చి నా తాకొత్తివి.
అవి ఇస్తాడంటలేరా ఈ.
ఈ సర్దుకోవాలలే జతలో ఉన్నాక. ఈ ఎట్లా లేరా నా సొమ్ము ఎట్లా ఎట్లా వచ్చేది కాల నాకు ఇప్పించుకొని ఈ
ఈయన ఇత్తా కానీ ఏం ఎక్కడా పోన్లేనా?
ఈయనంటీరా ఇస్తాడంట్లే ఈ
ఇతను ఏడుకు నాకేదో తలకాయ నొత్తుంది. ఈయన నిజంగా ఇస్తాను.
ఎట్లా ఇప్పించుకొని ఈ సాలు కానీ నాకు.
నువ్వేం ఈయన ఇస్తాడావేమాయా?
ఏ ఇస్తాలేరా అడుగు, ఏ ఈరా పో అడుగు.
నీ మగన్ చూస్తే ఎవడన్నా ఇస్తాడు నువ్వు చెప్పే చెప్పడానికి?
ఏరా ఏమోలేపా పో ఇప్పించుకో.
నేనేందో ఆయన అడుగుతా అంటే ఇస్తాను లేరా. ఏందా ఇది?
నాకు అవన్నీ వద్దురా, లెక్క దాల్లా. ఎవరెవరు యా సొమ్ము అయితే ఏమి నాకు త్యా ఇప్పి.
అబ్బాయా పనుంది పోయేత్తా.
కా మన నా లెక్కరా
నా కళ్ళు చూస్తే ఏంది వస్తుంది? ఆ పీన నేనేం చేస్తున్నాయా?
కాదురా, ఇప్పుడు ఇప్పించి ఇస్తానంటివే, మరి నా లెక్క ఎవరురా ఇచ్చేది?
ఆ పీలేమో నేనేం చేసేది? నీ లెక్కతేం కానీ
ఈయనంటీరా ఇస్తాడంట్లే.
నువ్వు కోడి బాధితుని అయినావన్నా, నేను లెక్క బాధితుని కాలేను, పోయేత్తా.
లే నా లెక్క ఎట్లరా,
ఇప్పించుకో ఇప్పించుకో.
నా లెక్కరా
నాకే లెక్క లేక సుక్క లేక ఊరికే ఉండా, ఇంక నీ లెక్క ఏటికి తెచ్చేది? పోయేస్తానా? యో యో ఇంకే ఆ పిచ్చిందే ఇస్తాం.
కాదు యాటికి రా పోయేది,
ఆ పీలే నేనేం చేస్తా? బా బా ఏమని చేస్తావు?
కాదు నేనేం చేసేది లే. ఏమి నా కొడుకులు రీడు ఊరికే ఉంటింటితావా, నాకు కోడి కావాలి నాకు కోడి కావాలని చెప్పి ఈడు బట్టకు పోయి దాబంటి పోయే రంగప్ప మా ఇంటికి రాప్ప అన్నట్టయింది నా పని.